నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్, జిగిరి ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు. ఆయన పేరు వచ్చి ప్రవీణ్ పగడాల. జనరల్గా ఇప్పుడు క్రైస్తవులు ఎవరైనా కూడా వాళ్ళ మతం గురించి చెప్పుకుంటే ప్రాబ్లం లేదండి. కానీ ఏ క్రైస్తవుడు కూడా మనది తక్కువ చేస్తే కానీ వీడి మతం ప్రచారం చేసుకోవడానికి రాదు. ప్రేక్షకులకు నమస్తే. ఒక చిన్న వీడియో ఇన్స్టాగ్రామ్లో చూ చూశాను. దాని తర్వాత సరే ఈ విషయమై కొంచెం మీకు కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తే బాగుంటుంది అనిపించింది. నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్, జిగిరి ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు. ఆయన పేరు వచ్చి ప్రవీణ్ పగడాల. జనరల్గా ఇప్పుడు క్రైస్తవులు ఎవరైనా కూడా వాళ్ళ మతం గురించి చెప్పుకుంటే ప్రాబ్లం లేదండి. కానీ ఏ క్రైస్తవుడు కూడా మనది తక్కువ చేస్తే కానీ వీడి మతం ప్రచారం చేసుకోవడానికి రాదు. అయితే మీరు కూడా అనొచ్చు, లేదండి మీరు కూడా అదే చేస్తున్నారు కదా అని. అంటే ఒకటి గమనించండి ప్రేక్షకులు, మత మార్పిడి అనే కాన్సెప్ట్ సనాతన ధర్మంలో లేదు. మత మార్పిడి అనే కాన్సెప్ట్ క్రిస్టియానిటీలో ఉంది. అయితే మార్పిడి మతం కాదు, యాక్చువల్గా మనస్సుల్ని మార్చడము, వాళ్ళని దేశద్రోహుల్ని చేయడము, హిందూ ద్రోహుల్ని చేయడము అనేది యాక్చువల్గా concept. So my close friend ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ ఏం చేద్దామంటే ఆ స్టేట్మెంట్ ఏంది, ఆయన ఏం మాట్లాడాడో ఒక్కసారి మనం చూద్దాము. చూసిన తర్వాత దాని గురించి మాట్లాడితే మీకు కూడా కాంటెక్స్ట్ ఏందో అర్థమవుతుంది. ఓకేనా? సో మొదలు పెడదామండి.
కాదు, రంగులు కాదు, రంగులు పై బైక్ కనిపిస్తాయి. దాని వెనకున్నటువంటి భావజాలం ఏమిటంటే హోలిక అనే ఒక స్త్రీని కాల్చి చంపిన దినం అది. మళ్ళీ చెప్పనా, హోలిక అనేటటువంటి ఒక స్త్రీని దహించినటువంటి హోలికా దహన్ అని ఈ రోజుకు కూడా ప్రతి హోలీ పండుగ రోజు చేస్తారు. Do you agree with it? ఒక స్త్రీని నడి రోడ్డున కాల్చి చంపడం, కిరసనాయలు పోసి హ్యాపీ హోలీ అని చెప్పగలమా? రంగులు పోయేంత వరకు నో ప్రాబ్లం, కలిసి ఆడేంత వరకు నో ప్రాబ్లం, కానీ ఆ భావజాలంతో నేను ఏకీభవించను. ఎలా చెప్తావు?
సో మా అప్పడాల గారు రెండు మూడు విషయాలు చెప్పారు. ఒకటి ఏంటంటే, హోలిక అనే ఒక స్త్రీని కాల్చి చంపారు, ఇది ఎంతవరకు న్యాయం అని ఒక మాట మాట్లాడారు.
తర్వాత కెరోసిన్ పోల్చారన్నారు. అంటే ఇది ఎప్పుడో పురాణాలలో డిస్క్రైబ్డ్ ఉందో లేదో, ఎందుకంటే నేను చదివిన పురాణాలలోనైతే నాకు ఇంతవరకు కనపడలేదు, బహుశా ఉండొచ్చండి. నేను అన్ని పురాణాలు చదవలేదు, సాధ్యం కాదు, ఎందుకంటే చాలా పెద్ద లిటరేచర్ అది. సో కెరోసిన్ పోసారన్నారు. అంటే ఆ కాలంలో కెరోసిన్ ఉందా నాకు తెలియదండి. అంటే పెట్రోలియం రిఫైన్మెంట్ ఏదో ఇప్పుడిప్పుడే చేస్తున్నారు అనుకున్నా. సో పురాణ కాలంలో కూడా పెట్రోల్ రిఫైనింగ్ చేశారు, నాకు ఇప్పుడే తెలిసిందండి. సో ఒక పని చేద్దామండి. అసలు మా అప్పడాల గారు ఇంత బాధపడిపోతున్నారు, ఒక స్త్రీని తగలబెట్టారు, ఈ భావజాలం ఎంత డేంజరు అన్నారు. యాక్చువల్గా మరి క్రైస్తవులు అంత శుద్ధపూసలండి. అంటే ఈ క్రైస్తవులు ఎప్పుడు కూడా స్త్రీలని చాలా బాగా చూశారా, అంత గౌరవం ఇచ్చారా? మనం ఒక పని చేద్దామండి. మనం ఏం చేద్దామంటే కొంచెం క్రైస్తవ చరిత్రకి వెళ్దాము. వెళ్ళినాక అప్పుడు మనం మాట్లాడదాము, అది కొంచెం గౌరవంగా ఉంటుంది. సో మొదలు పెడదామా? సో మనం బైబిల్ని పరిశీలిస్తే కొన్ని వచనాలు మనకు కనిపిస్తాయి. అదేంటంటే సోదెగత్తిలని మంత్రగత్తెలని బ్రతకనీయకూడదు అని ఉంటుంది, మీకు తెలుసు కదా. సో ఈ వచనాలన్నీ అడ్డు పెట్టుకొని క్రైస్తవులు స్త్రీలను ఏమేం చేశారు? సో దీన్ని ఏమంటారంటే which hunting అంటారండి. Which hunting అంటే ఏం లేదండి, స్త్రీలు మంత్రగట్టలు ఇదేదో మాయలు చేస్తారు అలాంటివి చేస్తారు అనే వాళ్ళని వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళని శిలువకు కట్టి నడి రోడ్డు మీద కాల్చేసేటోళ్ళు, అంటే పొగలు పెట్టి మంటలు పెట్టి కాల్చి పడేసేటోళ్ళు. సో ఇలా మరి ఎంతమందిని కాల్చారు అని మనం కన్జర్వేటివ్ ఎస్టిమేట్ తీసుకుంటే, కన్జర్వేటివ్ ఎస్టిమేట్ దాదాపు ఒక ఎనభై వేల మంది స్త్రీలు ఉన్నారండి. ఎనభై వేల మంది స్త్రీలు అంటే ఇది కన్జర్వేటివ్ ఫిగర్. మళ్ళీ లేదండి అన్అఫీషియల్గా మీరు ఏమన్నా చెప్పగలరా అంటే దాదాపు నాలుగు లక్షల మంది స్త్రీలను శిలువకు కట్టి నడి రోడ్డు మీద కాల్చారు ఈ క్రైస్తవులు. అది ప్రొటెస్టెంటా క్యాథోలికా ఈయన చెప్పుకోవచ్చు, మేము ప్రొటెస్టెంటు చేసిన వాళ్ళు క్యాథోలిక్లు కాబట్టి వాళ్లకు మాకు సంబంధం లేదు. నువ్వు వచ్చింది అదే గుడ్డులోంచి, ఈ క్రైస్తవం అనే క్యాథోలిక్ గుడ్డులోంచే నువ్వు వచ్చావు కాబట్టి రెస్పాన్సిబిలిటీ నీకు కూడా ఉంటుంది. ఇంకోటి, ఇవన్నీ జరిగిన యూరోప్లో, స్పెయిన్లో, అమెరికాలో చాలా చోట్ల జరిగిందండి. సో స్త్రీలని కాల్చేసేవాళ్ళు.
అది నడి రోడ్డు మీద. దీనికి చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే, ఒక స్త్రీ దగ్గర చాలా ఆస్తి ఉంది, ఆమె క్రైస్తవాన్ని ఎదిరిస్తుంది. సో ఈమె విచ్ అని ఆమెని కాల్చేసి ఆస్తిని కబ్జా చేసుకోవడం, వాళ్ళ దగ్గర ఉన్న సంపదనంతా లాక్కోవడం, ఇలా చేసేవాళ్ళు ఈ క్రైస్తవులు. అంటే వీళ్ళని క్రైస్తవులను కూడా అనొద్దండి, నరరూప రాక్షసులు, హంతకులు అనాలి. సో నాలుగు లక్షల మంది స్త్రీలని కాల్చేసిన ఈ క్రైస్తవుడు ఈరోజు స్త్రీ హక్కుల గురించి మాట్లాడుతున్నాడండి. ఎంత పెద్ద జోకో చూడండి ప్రేక్షకులు. This is joke of the century. క్రైస్తవం పుట్టినప్పటి నుంచి ఇది ఇంతకన్నా పెద్ద జోక్ ఉండదు ఇంకా. సరే, మనం ఇక హోలిక దగ్గరకు వద్దామండి. హోలిక ఎవరు అంటే పురాణాలు నేను చదివిన వాటిలోనైతే ఎక్కడ కనపడలేదు. బట్ జనరల్గా మనకు ఏఐ నుంచి దీని నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని కొన్ని సర్క్యులేటెడ్ స్టోరీస్ ఉన్నాయి. దాని ప్రకారం ఏంటంటే హిరణ్యకశిపుడు అని ఒక ఆయన ఉన్నాడు. ఈ హిరణ్యకశిపుడు మనకు తెలుసు, ఈయన నృసింహావతారం తీసుకున్న విష్ణుమూర్తి ఈ హిరణ్యకశిపుడిని చంపాడు. సో ఈ హిరణ్యకశిపుడికి కొడుకు ప్రహ్లాదుడు. సొంత కొడుకును చంపాలనుకున్నాడు హిరణ్యకశిపుడు. చంపాలనుకుని రకరకాలుగా ప్రయత్నం చేశాడు. విషాన్ని ఇచ్చాడు, కొండ మీద నుంచి పడేశాడు, రకరకాలుగా చేశాడు. సో ఏ ఏది చేసినా కూడా ఈయన చనిపోలేదు ప్రహ్లాదుడు. సో హిరణ్యకశిపుడికి ఒక చెల్లెలు ఉండేదని, ఆమె పేరు హోలిక అని మనకు ఈ ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో హిరణ్యకశిపుడు ఏం చేశాడంటే, హోలికాకి ఒక వరం ఉందన్నమాట. అదేంటంటే ఈమె అగ్ని లోపల కూర్చున్నా కూడా ఈమెకి ఏం కాదు. సో ఈమె ఏం చేశాడు హిరణ్యకశిపుడు, హోలికని అగ్నిలో కూర్చోబెట్టి ప్రహ్లాదుణ్ణి ఆమె ఒడిలో కూర్చోబెట్టుకొని కాల్చాడు. కాలిస్తే ఏమవుతుందండి, హోలిక ఎట్లా చచ్చిపోదు, అగ్నిలో కాలదు, హిర ప్రహ్లాదుడు చచ్చిపోతాడు. అది ప్లాన్ అన్నమాట. బట్ విష్ణుమాయ వల్ల ఏం జరిగిందండి, ప్రహ్లాదుడు బతికాడు, హోలిక అదే మంటల్లో కాలి చనిపోయింది. సో పర్పస్ ఏంది, ఎవరు కాల్చారు హోలికని? హోలికని కాల్చింది హిరణ్యకశిపుడు. హిందూ భావజాలమో బ్రాహ్మణులో వచ్చి కాల్చలే. ఒక రాక్షసుడు తన సొంత కొడుకుని చంపేయడానికి తన చెల్లెలు సహాయం తీసుకున్నాడు. అన్ఫార్చునేట్లీ ఏం జరిగింది, చెల్లెలు కాలిపోయింది, కొడుకు ఎవరైతే విష్ణుమూర్తి భక్తుడో ఆయన బతికి బయట పడ్డాడు. అందుకు సెలబ్రేట్ చేస్తారు హోలీ అని మనకు ఇన్ఫర్మేషన్ ఉంది.
ఇంకో ఇన్ఫర్మేషన్ ఏంటంటే రాధాకృష్ణులు హోలీ ఆడుకునే వాళ్ళు అని రకరకాల కథలు మనకున్నాయి, వాటిని వాటి వల్ల హోలీ వచ్చింది. కానీ ఇక్కడ ప్రవీణ్ పగడాల ఏం చెప్తున్నాడు? హోలీ అంటే ఒక దుర్మార్గమైన భావజాలము, ఒక స్త్రీని కాల్చేశారు, కాల్చింది సొంత అన్న, సొంత అన్న కాలిస్తే దాన్ని తీసుకొచ్చి హిందువులకు పెడుతున్నాడు ఈ క్యాండిడేట్. కానీ ఇక్కడ మతం పేరిట, వాళ్ళు చెడ్డవాళ్ళన్న పేరిట వాళ్ళ ఆస్తిని కబ్జా చేయడానికి, లేకుంటే వాళ్ళు మంత్రగత్తెలని ఒక పుకారు పుట్టించి బైబిల్ వచనాల ఆధారంగా నాలుగు లక్షల మంది స్త్రీలను కాల్చిన ఈ క్రైస్తవులు శుద్ధపూసలు. కానీ సొంత అన్న తన చెల్లెలి కాల్చేస్తే అది మాత్రం హిందువులకు అప్లై అవుతుంది. ఎంత బ్రహ్మాండమైన లాజికో. ప్రవీణ్ అప్పడాల గారు, మీరు మామూలోళ్ళు కాదండి. నాకు ఒకటి అనిపిస్తుందండి, అబద్ధం అనేది ఉందండి, కానీ మీరు పుట్టిన తర్వాత ఈ అబద్ధం ఈ రకంగా కూడా చెప్పొచ్చని నాకు అర్థమైందండి. యాక్చువల్గా ఒకటండి, నేను రికమెండ్ చేయదలుచుకున్నా, మనకు ఈ నోబెల్ ప్రైజ్లు ఇస్తూ ఉంటారు కదండి, నోబెల్ ప్రైజ్లు ఇచ్చే వాళ్ళకి ఒక లెటర్ రాయాలి నేను. రాసి, ఏమండి మీరు అన్నిటికీ నోబెల్ ప్రైజ్ ఇస్తారు, పీస్ కోసం ఇస్తారు, సైంటిఫిక్ అచీవ్మెంట్ కోసం ఇస్తారు, అబద్ధాల కోసం ఏమన్నా పీస్ అంటే నోబెల్ ప్రైజ్ కనుక ఉంటే అది మా అప్పడాలకి ఇవ్వండి సార్, he deserves it అండి. ఈయనంత నీచ నికృష్టమైన అబద్ధాలు ప్రపంచంలో ఎవరు చెప్పలేరండి. సో ప్రేక్షకులు, అది ఈ ప్రవీణ్ పగడాల భావజాలం అండి. ఎటు తిరిగి ఎటు తిరిగి ఎక్కడ ఏది ఉన్నా దాన్ని తీసుకొచ్చి హిందువులకు పెడతాడు ఈయన. కానీ ఈయన మతం వాళ్ళు, ఈయన మతం మారాడు కదా, ఈయన మతం మారిన వాళ్ళు ఎన్ని దౌర్జన్యాలు చేశారు దాని గురించి నోరిప్పడండి, ఒక్క మాట మాట్లాడు. గొప్పోడండి బాబు, ఈయనంత గొప్పోడు మనకు ప్రపంచంలో ఎక్కడ దొరకడండి. అందుకేనండి అబద్ధాల కోసం నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని నేను చెప్తున్నాను. సో ప్రేక్షకులు, మరి ఈ ప్రవీణ్ పగడాల భావజాలం ఏందో మీరు కూడా ఒకటి కామెంట్ రూపంలో తెలియజేయండి నాకు. ఆయనకు చేరేటట్టు చేయండి ఈ వీడియో. అలాగే తప్పనిసరిగా లైక్ చేయండి, మర్చిపోద్దండి. లై ఎన్ని లైకులు కొడితే అంత తొందరగా ఆయనకు చేరుతుంది ఇది. సో కామెంట్ కూడా చేయండి. అండ్ మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను, ఇంకా మీకు ఎంటర్టైన్మెంట్ ఇస్తాను. ఈ ప్రవీణ్ పగడాల భావజాలాన్ని కూడా మీకు తెలియజేస్తాను ప్రేక్షకులు. సో మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్ అండి. భారత్ మాతాకి జై.